హలో అందరికీ, ఈరోజు వచ్చి అన్బాక్సింగ్ vlog అనమాట. ఫస్ట్ టైం నేను costly గిఫ్ట్ తీసుకున్నాను మా ఆయన నుంచి. అదేంటో మీకు అందరికీ ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఇవి తీసిచ్చారు. ఇది ఏంటంటే ఎయిర్పోడ్స్ అనమాట, apple air pods. వీటి కోసం యాపిల్ ఫోన్ కొనిచ్చారనమాట.
I
ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
You even didn't tease me at all, liar. I'm not looking at you. You think I'm sitting here talking? I don't know doesn't even say that again. Let me do the final one. That has the same little
బాగున్నాయి, క్యూట్గా రెండు కోడి పిల్లల్లాగా ఉన్నాయి కదా.
See? I'm gonna save you! Death counter him!
ఈ ఇయర్ ఫోన్ కొనిచ్చినందుకు యాపిల్ ఫోన్ కొనియాల్సి వచ్చింది మా ఆయనకు పాపం.
Maybe
ఫస్ట్ టైం నా జీవితంలో యాపిల్ ఫోన్ అనమాట.
I did the wrong way, man.
నా మొహం చూడండి ఎట్ట వెలిగిపోతుందో.
Everyone, the door. You lose it.
Colour కూడా ఏం కలరో చూపిస్తాను.
Brainrot.
Colour కూడా నేనే సెలెక్ట్ చేశా.
మీకు ప్యాకింగ్ అయితే పకడ్బందీగా ఇచ్చారు. ఈ కలర్ అనమాట. ఈ కలర్ ఎంతమందికి నచ్చిందో చెప్పండి. ఫస్ట్ బ్లాక్ అనుకున్నాను, తర్వాత వద్దు ఇదే బాగుంటుంది అనిపించింది. ఎప్పుడు బ్లాకే వాడుతున్నాను కదా అని ఈ కలర్ తీసుకున్నాను అనమాట ఫస్ట్ టైము. ఇది వచ్చి Apple 16 Pro Max అనమాట.
30 kills. I still didn't got anything. No, someone was coming and